Under fifteen థౌసండ్లో మీకు ఒక ఆల్రౌండర్ మొబైల్ కావాలి అనుకుంటే కనుక మీకు కనిపించే mobile iQOO Z ten X, Vivo T four X. Vivo మనకు ఫ్లిప్కార్ట్లో ఉంది, ఐక్యూ వచ్చేసరికి అమెజాన్లో ఉంది. మీ ప్లాట్ఫామ్ బట్టి కొనుక్కోవచ్చు. ఈ మొబైల్ వచ్చేసరికి ఎవ్రీ బడ్జెట్లో ఎవ్రీ స్పెక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో వచ్చేసరికి display quality full H D plus I P S ప్యానల్తో వస్తుంది, వన్ ట్వంటీ ఎయిట్ రిఫ్రెష్ రేట్తో వస్తుంది, స్టీరియో స్పీకర్స్తో వస్తుంది, peak brightness one zero five zero nits maximum బ్రైట్నెస్తో వస్తుంది. డిస్ప్లే క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వరు, చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. మిలిటరీ సర్టిఫికేట్తో వస్తుంది, కింద పడిన బ్రేక్ అవ్వదని చెప్పి వీళ్ళు మెన్షన్ చేశారు వెబ్సైట్లోకి వచ్చేసరికి. ప్రాసెసర్ అవుట్ ఆఫ్ బాక్స్ మనకి ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్తో వస్తుంది. టూ ప్లస్ త్రీ అప్డేట్స్ ఇందులో యూజ్ చేస్తారు. MediaTek processor seven three double zero processor, six one twenty G B స్టోరేజ్తో వస్తుంది. U F S three point one support చేస్తుంది. ర్యామ్ కానీ స్టోరేజ్ కానీ ప్రాసెసర్ కానీ అప్డేషన్లు కానీ చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. ఇది వచ్చేసరికి fifty megapixel main camera, eight megapixel ultra wide angle, back నుంచి ఫోర్ కే క్యాపబిలిటీ ఉంటుంది. ఇందులో వచ్చేసరికి కెమెరా క్వాలిటీ డీసెంట్గా ఉంటుంది, మీరు ఓవర్ ఎక్స్పెక్ట్ చేయమాకండి. Battery six thousand five hundred m A H బ్యాటరీతో వస్తుంది. బాక్స్లో మనకి ఫార్టీ ఫైవ్ వాట్స్ సపోర్ట్ చేసే ఛార్జర్ ప్రొవైడ్ చేస్తున్నారు. వన్ డే వస్తుంది బ్యాటరీ లైఫ్ వచ్చేసరికి. సో ఈ మొబైల్ అన్ని స్పెక్స్ వైజ్ the బెస్ట్గా అనిపిస్తుంది అనమాట. ఈ మొబైల్ ఇక్కడ క్లిక్ చేయండి, వెంటనే వెళ్ళి పర్చేజ్ చేయొచ్చు. షార్ట్ నచ్చిందా ప్లీజ్ లైక్ చేసింది మన వీడియో సరికి అండ్ ఫాలో అవుతూ ఉండండి.